ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to Raji's kitchen. ఈ రోజు ఒక మంచి టేస్టీ పెసరట్టు ఉప్మా గురించి మీకు షేర్ చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను, హాఫ్ గ్లాసు మినపగుళ్ళు, ముప్పావు గ్లాసు రైసు, అలాగే హాఫ్ స్పూను మెంతులు యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని టూ టైమ్స్ ఒక six to seven hours fresh water add చేసుకొని నానబెట్టుకుంటామండి. తర్వాత ఇదిగోండి మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి ఫ్రెష్ వాటర్తో శుభ్రంగా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఆరు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా జీలకర్ర అంటే ఒక స్పూను యాడ్ చేసుకుని శుభ్రంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టాలండి స్మూత్గా వచ్చేటట్టు. చూడండి ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు, ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి, పలుచగా అయితే దో దోశ సరిగ్గా రాదు. అలాగే మిగిలిన భాగం కూడా మిగిలినవి కూడా అలాగే మిక్సీ పట్టుకొని శుభ్రంగా చేసుకోవాలండి. తర్వాత అనమాట ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని దీన్ని వన్ అండ్ హాఫ్ అవరు మూత పెట్టేసి బయట అలా ఉంచేయాలి. కొద్దిగా ఐస్ వాటర్తో మనం మిక్సీ పడితే స్మూత్గా వస్తాయండి, పఫీగా వస్తాయి దోశలు, చాలా బాగుంటాయి. చూసారా, వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇదిగోండి చిన్న చిన్న ఇదిలా వచ్చింది కదా, శుభ్రంగా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు వేసుకునే ముందు మనం ఒక స్పూన్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం పెనం తీసుకుందాం. పెనం మీద ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసి ఇలా ఆనియన్తో దాన్ని స్వైప్ చేసేయాలండి, అప్పుడే స్మూత్గా వస్తుంది. ఇక్కడ ఒక గరిటె నేను తీసుకున్నాను చూడండి, బ్యాటర్ తీసుకొని స్మూత్గా వేయాలండి. మళ్ళీ వేసిన దాని మీద గరిటెతో తిప్పకూడదు, తిప్పితే గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను కొద్దిగా చోప్డ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను, అలాగే క్యారెట్ యాడ్ చేసుకుంటున్నానండి. క్యారెట్ తినడం వల్ల చాలా మంచిది కదా మన కంటికి. సో నేను ఆల్రెడీ ఉప్మా చేసి పెట్టుకున్నాను. ఈ ఉప్మా ఇందులో ఒక స్పూను, నచ్చితే టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ దోశ ఏగిపోయినట్టే చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇక్కడ నేను ఈ షేప్లో దీన్ని ఫోల్డ్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు. నేను ఉప్మా ఆల్రెడీ ఎలా చేయాలని అన్నది నా వీడియోస్లో నేను ఉన్నదండి. మీకు ఒకసారి ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఆ ఉప్మా గురించి కూడా తెలుస్తుంది. ఒకసారి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా స్ట్రెంగ్త్నిస్తుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. ఇలాగే ఆ ఆ వెరైటీ దోశ ఫోల్డింగ్ వేసుకున్నాను కదా, ఇదిగోండి మళ్ళీ ఇంకొకటి అనమాట. ఈ రకంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూసారా, గోల్డెన్ బ్రౌన్ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉన్నదండి, చాలా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. దీన్ని మనం పల్లీ చట్నీతో ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీ చట్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. మీకు ఎవరికైనా ఒకసారి కావాలనిపిస్తే ఒకసారి క్లిక్ చేస్తే చూడొచ్చండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.